Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆవిడ పేరు వచ్చి శ్రావణి. ఆరు నెలల క్రితం ఆవిడ కువైట్లో ఉపాధి నిమిత్తం కోసం అని చెప్పేసి వచ్చింది, ఒక షాప్లో పనిచేయడానికి సూన్ వీసా పైన. ఆవిడ రావడానికి గల కారణం ఏంటంటే, ఆవిడ చాలా చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకుంది. ఒక సంవత్సరం వయసున్నటువంటి బిడ్డ అయితేనకు ఉంది. ఆ బిడ్డ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆవిడ ఉపాధి కోసం అని చెప్పేసి కువైట్కి అయితేనక వచ్చింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత సడన్గా ఒక్కసారిగా ఆవిడకి రీసెంట్గా ఏమైందంటే ఫిట్స్ వచ్చాయి. ఆ ఫిట్స్ రావడంతో ఆవిడ కోమాలోకి వెళ్ళిపోయింది. గత పదిహేను రోజులుగా హాస్పిటల్లో ఉంది. అయితే పది రోజుల పాటు ఆవిడ కోమాలో ఉండింది. ఒక ఐదు రోజులుగా కోమాలో నుండి బయట వచ్చి ఇప్పుడిప్పుడు కొద్దిగా తేరుకుంటూ ఉంది ఆవిడ. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, ప్రస్తుతానికి హాస్పిటల్లో ఉంది. ఈ జాబ్రియాలో ఉన్నటువంటి హాస్పిటల్ అయితే అక్కడ ఉంది, ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే డిశ్చార్జ్ అయ్యేటప్పుడు ఎంతో కొంత అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది కదా, ఆ డబ్బులు కట్టడానికి కూడా ఆవిడ కువైట్లో ఎవరూ లేరు. ఇప్పుడు ఈ వీడియో మనకు అందించింది వాళ్ళకి వాళ్ళ రూమ్ దగ్గర ఉన్నటువంటి ఒక ఆయన దూర బంధువు అవుతారు. సో ఆయన మనకి మెసేజ్ పెట్టారు. సో ప్రస్తుతానికి అన్నీ వాళ్ళే చూసుకుంటున్నారు. కానీ డిశ్చార్జ్ అయ్యేటప్పుడు ఎంత అమౌంట్ అవుతుందో తెలియదు. ప్లస్ ఆవిడ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే. ఎందుకంటే ఒక వన్ ఇయర్ పాపని ఇంటి దగ్గర వదిలే వచ్చిందంటే ఒకసారి ఆలోచించండి. వన్ ఇయర్ బిడ్డ, అది పాప కావచ్చు బాబు కావచ్చు, వన్ ఇయర్ బిడ్డని ఇంటి దగ్గర వదిలే వచ్చింది అనేసి అంటే ఆవిడ యొక్క ఆర్థిక పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఆవిడని తప్పనిసరిగా ఎవరిని ఆదుకుంటే కానీ ఆవిడ బయటపడలేదు. అందులోని ఇప్పుడున్నటువంటి ఆరోగ్య పరిస్థితి మీరు వీడియోలో చూడొచ్చు, ఆవిడ ఎలా ఉంది ప్రస్తుతానికి ఆవిడ పరిస్థితి. కాబట్టి ఎవరైనా కువైట్లో దాతలు ఉండి కొద్దిగా సాయం చేసినట్లయితే ఆవిడని డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించేస్తాం, ఇంటి దగ్గర అయినా సరే ఆవిడ చూపించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆశిస్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న మీలో ఎవరైనా సరే ఆవిడకి సాయం చేయదలిస్తే కనుక మీకు డిస్ప్లే నేను ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి కావాలంటే మీరు పూర్తి వివరాలు కనుక్కొని మీరు వాళ్ళకి సాయం అందించవచ్చు. కాకపోతే తప్పకుండా సాయం అందించడానికి మాత్రం ట్రై చేయండి. కువైట్లోని ఆల్జోర్ పెట్రోలింగ్ కాంప్లెక్స్లో ఆల్జోర్ రిఫైనరీని అఫీషియల్గా ఓపెన్ చేశారు. ఈ కార్యక్రమానికి కువైట్కి సంబంధించి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు హాజరయ్యారు. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు kuwait వ్యాప్తంగా వీళ్ళు నిర్వహించినటువంటి భద్రతా తనిఖీల్లో భాగంగా కొన్ని మాదకద్రవ్యాలని, మద్యం, అలాగే ట్రాఫిక్ వైలేషన్స్గా నమోదు చేయనట్లు తెలియజేస్తున్నారు. సుమారుగా దేశవ్యాప్తంగా డెబ్బై రెండు చెక్ పాయింట్స్ను ఏర్పాటు చేసి ఈ చెక్ పాయింట్స్ దగ్గర వీళ్ళు చెక్ చేసినప్పుడు ఆరు వందల తొంభై ట్రాఫిక్ వైలేషన్స్ అనేటువంటి నమోదు చేయనట్లు తెలియజేస్తున్నారు. అలాగే ముప్పై ఆరు మందిని అరెస్ట్ చేసినట్లు, అలాగే పది వాహనాలు కూడా సీజ్ చేసినట్టు తెలియజేస్తున్నారు. వీటితో పాటుగా భారీ స్థాయిలో మాదకద్రవ్యాలు, మద్యం కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు.
ల్యాండ్ మైన్, మీలో చాలామంది ఈ పేరు అయితే కనుక వినింటారు, కొంతమంది వాటి గురించి కూడా తెలిసి ఉండొచ్చు బహుశా. అంటే మందు పాత్ర, భూమి లోపల దీన్ని పాతి పెడతారు, ఎవరైనా దానిపైన అడుగు పెట్టినప్పుడు అది పేలిపోతుంటుంది. జనరల్గా మన ఊర్లో నక్సలైట్స్ వాళ్ళకి మా పోలీసుల మధ్య గొడవలు జరిగినప్పుడు ఇలాంటి వాటి పేర్లు అయితే మనం ఎక్కువగా వింటుంటాం. అలాంటి ల్యాండ్ మైన్ పేలడంతో కువైట్లో బంగ్లాదేశ్ సంబంధించినట్టు ఒక గార్డ్ తీవ్ర గాయాల పాలి దాని తర్వాత ప్రాణాలు కోల్పోయాడు. కువైట్లోని బర్సల్మి ప్రాంతంలో బంగ్లాదేశ్ సంబంధించిన ఒక గార్డ్ విధులు నిర్వహిస్తూ ఉండగా ఇలాంటి ల్యాండ్ మైన్ పైన అతను కాలు పెట్టి తీవ్ర గాయాలు పాలయ్యాడు. అయితే ఈ సమాచారం అందుకున్నటువంటి భద్రతా అధికారులు అలాగే అంబులెన్స్ సిబ్బంది హుటాహుటిన అక్కడ చేరుకున్నారు. అయితే వీళ్ళు చేరుకుని అక్కడికి పరిశీలించగా తీవ్ర గాయాలైనటువంటి అతను అప్పటికే ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేశారు. దాంతో అతన్ని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి ఏదైనా తరలించారు. చూడండి ఆయన యొక్క పరిస్థితి ఏ విధంగా తయారైందో పాపం. బంగ్లాదేశ్లో పుట్టాడు, అక్కడి నుంచి విధులు నిర్వర్తించడం కోసం చెప్పేసి కువైట్కి వచ్చాడు, కువైట్లో ప్రాణాలు కోల్పోయాడు. అది కూడా ఎప్పుడో ఏర్పాటు చేసినటువంటి ల్యాండ్ మైన్స్, అవి ఇప్పుడు ఏర్పాటు చేసినట్టు కాదు, కొన్ని పదుల సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినట్టు ఇప్పుడు అది పేలడం, ఆయన ప్రాణాలు కోల్పోవడం ఆయన యొక్క దురదృష్టం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కువైట్లోని తైమా ప్రాంతంలో యాభై సంవత్సరంలో వయసు కలిగినటువంటి ఒక పౌరుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. తన సోదరుడు ఉద్దేశపూర్వకంగా తన కారుని తగలబెట్టాడు అని చెప్పేసి. దీనికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి. పక్కింటి వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో అందులో ఇది పూర్తిగా రికార్డ్ అయిందని చెప్పేసి కూడా ఆయన తెలియజేశారు. ప్రస్తుతానికి పోలీసులు దీనిపైన కేసు అయితే నమోదు చేసి దర్యాప్తు కోసం ఆదేశాలు అయితే జారీ చేశారు. కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఒక పోలీస్ని అదుపులో తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే ఆయన పైన కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ప్రవాసీల్ని బెదిరించి లంచం అనేటువంటిది డిమాండ్ చేశాడని చెప్పేసి కొన్ని కంప్లైంట్స్ వచ్చాయంట. దాంతో న్యాయస్థానం ఆ పోలీసుని అదుపులో తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. కువైట్కి ఈ మధ్య కాలంలో అక్రమంగా మద్యం మాదకద్రవ్యాలు తరలించే వాళ్ళ సంఖ్య అయితే కనుక ఎక్కువైపోతుంది. ఇందులో భాగంగానే రీసెంట్గా ఒక కంటైనర్ ద్వారా, రోడ్డు మార్గం ద్వారా వచ్చేటువంటి కంటైనర్స్ ఏవైతే ఉంటాయో ఆ కంటైనర్ ద్వారా భారీగా పొగాకు ఉత్పత్తులను తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. సుమారుగా మూడు వందల ఇరవై రెండు కర్టూన్లు అందులో గుర్తించారు. వాటి యొక్క బరువు సుమారుగా ఆరు వేల నలభై మూడు కేజీలు. అంతటి బరువు కలిగినటువంటి పొగాకు ఉత్పత్తులు అంటే మనం సింపుల్గా చెప్పుకోవాలంటే తంబాకు తంబాకు ప్యాకెట్లు ఏవైతే ఉంటాయో వాటిని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుండగా ఈ సాల్మి బార్డర్ దగ్గర కస్టమ్స్ అధికారులు గుర్తించి వాటిని స్వాధీనం చేసుకున్నారు. అలాగే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. kuwait గవర్నమెంట్ ప్రస్తుతానికి కువైట్లో ఎవరైతే అక్రమంగా నివసిస్తున్నారో అలాంటి వారి కోసం అని చెప్పేసి కానూను ప్రకటించింది. ఆ కానూనుకి ఆఖరి డేట్ కూడా జూన్ పదిహేడు, మనందరికీ తెలుసు కదా, చాలా తక్కువ సమయం ఇతనికి ఉంది. అయితే ఇంకా చాలామంది ఈ కానూను వినియోగించుకోకుండా కువైట్లోనే ఉండిపోయారు. సో ఇలాంటి వారిని దృష్టిలో పెట్టుకుని ఆల్రెడీ తనిఖీలు ఇతనికి ప్రారంభించారు. అలాగే ప్రస్తుతానికి కొత్త విధానాలను కూడా వీళ్ళు రూపొందించడం జరుగుతోంది. ఈ కానూన్లు ఎవరైనా వెళ్ళకుండా కువైట్లో మిగిలిపోతే అలాంటి వారిపైన చర్యలు తీసుకోవడానికి కొత్త విధానాలను ఎన్నుకోబోతున్నారు. సో అవి ఎలా ఉంటాయంటే చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. వాటి గురించి ఎలాంటివి ఏమిటనేది తెలియజేయలేదు, కానీ చాలా కఠినంగా ఉంటాయని మాత్రం చెప్తున్నారు. సో దానికోసం ప్రణాళికలుగా రెడీ చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఈ కానూన్లో వెళ్ళడానికి అర్హత కలిగి ఇంకా వెళ్ళకుండా ఉండారో దయచేసి అలాంటి వాళ్ళందరూ వెళ్ళిపోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మళ్ళీ మీరు రావచ్చు, రావడానికి అవకాశం ఉంది.
ఫింగర్స్ లేకుండా పంపిస్తున్నారు. ఇప్పటికైనా సరే తేరుకోండి. మీరు వెళ్ళకుండా ఉంటే మాత్రం భవిష్యత్తులో మళ్ళీ ఎప్పటికైనా మీరు కువైట్లోకి అడుగు పెట్టడానికి అవకాశం ఉండకపోవచ్చు. అలాగే కొన్ని శిక్షలు కూడా మీరు ఎదుర్కోవాల్సినటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం కొద్దిగా గ్రహించండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా తెలియజేయండి. కువైట్లోని బ్నిద్దాల్గర్ సముద్ర తీరంలో ఒక పడవ మంటల్లో చిక్కుకుంది. ఈ సమాచారం అందుకున్నటువంటి కువైట్కి సంబంధించిన కోస్ట్ గార్డ్ సిబ్బంది అలాగే ఫైర్ సిబ్బంది హుటాహుటిన అక్కడ చేరుకొని ఆ మంటలను అతను అదుపులో తీసుకున్నారు. ఈ మంటల కారణంగా ఎవరికి కానీ గాయాలు అవ్వలేదు, అలాగే ప్రాణాలు కూడా కోల్పోలేదని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ఒజేరీ సైంటిఫిక్ సెంటర్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో మంగళవారం నుంచి ఉష్ణోగ్రతలు భారీగా పెరిగాయి. ఇప్పటికే మనం చూస్తున్న ఉష్ణోగ్రతలు ఏ విధంగా ఉన్నాయో కువైట్లో. అయితే జూన్ ఏడవ తారీఖు నుంచి అత్యంత వేడి కలిగినటువంటి సీజన్ ప్రారంభమవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఇంకొక రెండు వారాల్లో అత్యంత వేడి కలిగినటువంటి సీజన్ ప్రారంభమవుతుంది. అంటే ఆ సమయంలో టెంపరేచర్ ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలుసు, యాభై డిగ్రీల పైన ఉంటుంది, అంతకన్నా తక్కువ అయితే ఉండదు. కాబట్టి జూన్ ఏడు తర్వాత భారీగా ఉష్ణోగ్రతలు ఉండనున్నాయి. కాబట్టి దానికి తగినటువంటి జాగ్రత్తలు ఇప్పటి నుంచే మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. డ్రైవర్ సోదరులు ముఖ్యంగా బయట తిరిగే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు తగిన జాగ్రత్త అయితే తప్పకుండా తీసుకోండి. మన భారతదేశంలో కూడా ఇంచుమించు ప్రస్తుతానికి ఇలాంటి ఉష్ణోగ్రతలు నమోదుతున్నాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఢిల్లీలో ఇవాళ ఉష్ణోగ్రత ఎంత నమోదైంది తెలిసిన యాభై రెండు పాయింట్ మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత. ఒకసారి ఊహించండి ఎలా ఉంటుందో పరిస్థితి. ఈ ఢిల్లీ పరిస్థితి ఏమిటంటే చలికాలం వస్తే విపరీతమైనటువంటి చలి, ఒక్కోసారి జీరో డిగ్రీస్కి వెళ్ళిపోతుంది. ఈ ఎండాకాలం వచ్చిందంటే యాభై రెండు పాయింట్ మూడు డిగ్రీలు, అది ఢిల్లీ పరిస్థితి ప్రస్తుతానికి. సో ఏదైనప్పటికీ కువైట్లో కూడా రేపు నెల ఏడో తారీఖు నుంచి ఉష్ణోగ్రతలు ఇంకా భారీగా పెరగనున్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, kuwait నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారు. అలాగే మీ వస్తువులు చాలా సేఫ్గా తొందరగా ఇంటికి కూడా చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా అయినా సరే వస్తువులు ఇంటికి పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇచ్చాను, నెంబర్లు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయల ఏడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాటికి స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల నాలుగు వందల పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల నాలుగు వందల ఐదు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.